Hi friends, welcome to my channel Ramu usha mini vlogs. మీకు అర్థమైపోయిన వాళ్ళు తమ్మునేలు చూస్తే, ఇవాళ ఇష్యూ ఏం చేసిండంటే చెవులు అయితే మొత్తం థ్రెడ్ అయితే పెట్టుకుండు, దారం అయితే పెట్టుకున్నాను అనమాట. మరి ప్రయోగం చేయటానికి పెట్టుకుండో మరి ఏం చేయటానికి పెట్టుకుండో వాటికి అర్థం కావట్లేదు. ఫస్ట్ అయితే ఎంత చూసినా అర్థం కాలేదు, ఇది ఏందా అనేసి మళ్ళీ కెమెరా పెట్టి చూసిన అనమాట. కెమెరా ఇట్లా లైటింగ్ ఉంటుంది కదా, ఆ లైటింగ్ అయితే ఇట్లా పెట్టి చూసాకల్లా అమ్మ గ్రీన్ గ్రీన్గా బ్లూ బ్లూ కాబట్టి ఏముందిరా నాయన అనేసి మళ్ళీ గట్టిగా అయితే మళ్ళీ ఇంకోసారి చూస్తే ఇంకా మొత్తం దారం ఉంది. ఇంకా నార్మల్గా బస్సుల కింద హాస్పిటల్ తీసుకుపోతే ఆయన ఏం చేసిండు, నువ్వు ఇంతసేపు ఎందుకున్నావు అమ్మ, ఇది ఎమర్జెన్సీ కోటి హాస్పిటల్ పోండి, ENT హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళండి అని అయితే అన్నాడు. హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్ళాలనేసి అయితే నేను తొందర తొందరగా అయితే ఇంట్లో పని అయితే చేసుకుంటున్నా. యామిని కూడా అయితే డ్రెస్ చేంజ్ చేసుకుంది, ముగ్గురు అయితే డ్రెస్ చేంజ్ చేసుకుర్రు. ఇంకా గిన్నెలు కడుక్కొని ఇంకా బియ్యం కడిగి పెట్టి బట్టల మిషన్లు వేసుకొని ఇంకా మరి ఇంకా అక్కడ హాస్పిటల్ పోతే మళ్ళీ ఎంత లేట్ అవుతుంది అనేసి అయితే తొందర తొందర పని అయితే చేసుకున్నాను అనమాట. కంగారులో వీడి ఏడుపు ఇంకెక్కువైంది, మమ్మీ నొత్తుంది మమ్మీ నొత్తుంది. ఇంకా అది ఇంకెప్పుడో అయితే పెట్టుకుండు, ఇంక ఇవాళ అయితే బయటపడ్డది. ఇంకా అదైతే ఇట్లా దారం మొత్తం ఇట్లా షీగిపోయింది అనమాట. ఇంకోటి ఏంటంటే బెనిఫిట్ ఏంటంటే రూపాయి ఖర్చు అయితే కాలేదు. ఓన్లీ ఆయన పైన అక్కడ బయట ఉన్నాడు ఒక సెక్యూరిటీ, ఆయన తీసుకుపోయినందుకు తీసుకొచ్చినందుకు ఆ ప్లేట్లో తీసుకొచ్చి అది చూపించినందుకు ఆయన ఒక 100 ఇయ్యి అన్నాడు. ఇంకా నేనైతే 50 అయితే ఫోన్పే అయితే కొట్టిన. ఇంకా క్యాష్ అయితే లేవు అంకుల్ అనేసి అయితే 100 ఉన్నాయి కానీ మళ్ళీ అవి అయితే ఛార్జీకి అయితే రాము కాడ కావాలనేసి అయితే ఇంకా నేను 50 రూపాయలు అయితే ఆయనకి ఫోన్పే అయితే కొట్టిన. రూపాయి ఖర్చు కాకుండా ఆపరేషన్ అయినా మెడిసిన్ అయినా ఏదైనా మొత్తం ఫ్రీ అంట. కోటి లోకల్ బస్ స్టాండ్ పక్కమ్మటే పెద్దది బ్యాంక్ అవుతుంది, SBI ఏదో ఒకటి మొత్తానికైతే పెద్ద బ్యాంక్ ఉంది. ఆ బ్యాంక్ ఎదురుగానే కోటిలో ఎవ్వరు అడిగినా చెబుతారు, చెవు హాస్పిటల్, చెవు ముక్కుకు సంబంధించి అయితే అన్నీ తీస్తారనమాట. ఇంకా నేను వెళ్ళే కంగారులో అయితే దబ్బ దబ్బ పని అయితే చేసుకుంటున్నా. ఇలాంటి తీట పిల్లగాళ్ళు మీ ఇంట్లో కూడా ఉన్నారా? మా ఇంట్లో అయితే 100కు 90% తీట పిల్లగాళ్ళే వీళ్ళైతే. ఒక్కళ్ళకి ముగ్గురు తీటోళ్ళే. ఇంకా చిన్నప్పుడు ఉదయగాడేమో అప్పుడు బలపం పెట్టుకుండు, ఇంకా పేపర్ ఇట్లా పొడుగ్గా చుట్టి వాడు పెట్టుకుండు, వాడికి కూడా ఇట్లనే హాస్పిటల్ తీసుకున్నాం. కానీ వాడికి 5,000 దాకా తీసుకుర్రు, ఎందుకంటే ముగ్గురు నలుగురు డాక్టర్లు ఇట్లా పట్టుకొని ఆపరేషన్ చేసినట్టు చేసి తీసుకుర్రు అనమాట. ఇంక ఈసారి అయితే వీడికైతే కొద్దిగా ఫ్రీగానే అయిపోయింది, కానీ టైం అయితే చాలా టైం పట్టింది. మేమైతే ఈవినింగ్ 6కి 6:30కి అట్లా వెళ్ళి అయితే మళ్ళీ మేము నైట్ 9:30కి అయితే వచ్చినాం అనమాట. ఇంకేంటంటే కొంత ఎమ్మటే జాయిన్ అయితే చేసుకుర్రు, తీసుకుర్రు, అవన్నీ రాసేసిర్రు.
ఇంకా రాసి ఎమ్మటే వీడికి చెవులో ఇట్లా కెమెరా పెట్టి అయితే చూస్తే ఏందో గ్రీన్ అయితే ఉందమ్మా. మరి దాన్ని దీనికైతే మరి టైం అయితే పడుతుంది, బ్లడ్ అయితే రావచ్చు, మళ్ళీ ఏదైనా కొంచెం ప్రాబ్లం అయితే తర్వాత చూడాలి అని అంటే సరే ఇంకా చెయ్యండి అని అయితే మేము చెప్పేసినాం. చెప్పినాక చిట్టి రాసి అయితే ఇంకా లోనకైతే రప్ప రప్ప అయితే వాడిని గుంజపోయారు. మమ్మల్ని అయితే బయట అయితే నూకేసిర్రు. ఇంకా వాడు అంతసేపు అయితే ఏడవలేదు. మెల్లగా అయితే నేను కెమెరా తీసుకొని అయితే పోయినా. అయినా కూడా వాళ్ళు ఊరుకుంటారా, నువ్వేందమ్మా నీకు ఈడ ఏం పని లేదా అన్నాడు, నువ్వు ముందు బయట నడువు అన్నది. అట్లుంటుంది ఈ పిల్లగాళ్ళతోటి, అందరితోటి మాట్లాడాల్సి వస్తుంది. వాడికి లోన్ ఎట్లుందో అని నాకు టెన్షన్ పుడుతుంది. ముందే వీళ్ళకి మనోళ్ళు మంచి బాడీ గట్టిగా ఉండేవాళ్ళు అయితే అస్సలకే కాదబ్బా. ఇంకా వాళ్ళైతే ఎంత శుద్ధ పూస లెక్క కూర్చుండు చూడండి. ఇంకా అమ్మ ఇంత మంచి పిల్లగాడు ఎక్కడా లేడురా నాయన అట్లా కూర్చుండు. ఇంక ఇది అయితే లోకల్ హాస్పిటల్లో బస్సులో తీసుకుపోయినప్పుడు వాడైతే ఏం చెప్తుండంటే, అయ్యో నేను ఏం పెట్టుకోలేదని చెప్పిన కదా, ఎందుకు అట్లా ఊరికే పెట్టుకున్నావు పెట్టుకున్నావు అని అంటుండు. ఒరి నీ అమ్మ వీడేమి ఇట్లా అంటుండు, నాకు ఫోన్లోనేమో అట్లా పడ్డది, మరి ఈడికి తీసుకుపోయినాక మళ్ళీ ఏం లేకపోతే నన్ను అంటారా ఏందనుకున్నా. కానీ కెమెరాలో ఉంది కాబట్టి నేను చూడగలిగిన. నేను దాన్ని తీద్దామని ప్రయోగం చేసిన అనమాట.
తీద్దామని ప్రయోగం చేసేకల్లా ఆ ప్రయోగం కొద్దిగా లోపల పోయింది మొత్తానికి. మొత్తానికి లోపల పోగానే నాయన ఇంకేమన్నా అయితే నన్ను తిడతారా అనుకొని ఇంకా నేను సప్పుడు చేయకుండా అయితే కోటి అయితే పోయాను. ENT hospital, చెవు ముక్కు అన్నీ సంబంధించినవి. ఇంక రామ్ అయితే నవ్వుతుండు, అమ్మ ఏంద్రా నాయన ఏడబెట్టినా వీళ్ళకి చెవులు కోసి ముక్కులు కోసి ఉన్నట్టున్నాయని. ఇంకా డాక్టర్ అమ్మ అయితే మమ్మల్ని బయటకు అయితే గెదిమింది. నేనైతే మెల్లమెల్లగా అయితే లోపలికైతే పోతున్నా. అయినా కూడా ఆమె అస్సలు రానియట్లేదు రా నాయన, నాకంటే ఎక్కువ గద్దరిదట్టుంది. ఇంకా ఏమంటుర్రు, అమ్మో మేము మా వాళ్ళు ఎవరు లేరు అంటే మేము కాదా మీ వాళ్ళు, మీ పిల్లగాడు మా దగ్గర ఉండంటే మా పిల్లగాడే అని అయితే అన్నారనమాట. సర్లే అని వదిలిపెట్టినాం. ఇంకా రామైతే ఇంకా ఆడ బయట అయితే కూర్చుండు. నాకైతే బయట అయితే కూర్చోబుద్ది కూడా అట్లా ఎట్లుందో ఏం చేస్తుర్రు అనేసి. మొత్తానికైతే ఇగో ఈ దారం వెళ్ళిందబ్బా. చెవులు అయితే వాటర్ తోటి అయితే స్ప్రెడ్ అయితే ఇట్లా చేసిరంట. పంపు కొట్టినట్టు కొట్టినాక మళ్ళీ ఏందో సన్నటి పెట్టి అయితే గుంజిరు. వాళ్ళ కాడైతే అన్ని వస్తువులు ఉంటాయి కదా. ఇంకా సంక అయితే ఎక్కిండు. వీడికైతే జ్వరం అదురుకొచ్చిందో తెలియట్లే, మరి ఆ చెవు కదా, మరి నరాలన్నీ కదిలి అట్లా అయిందో తెలియట్లేదు. మొత్తానికైతే వీడికైతే ఎమ్మటే జ్వరం అయితే పట్టుకుంది. హాస్పిటల్ చూడండి చీకట్లో కదా, ఏమైతే ఆపడట్లేదు. ప్లేస్ అయితే చాలా పెద్దగా ఉంది, ఎవ్వరు ఏం చెప్తారు. పిల్లలకైనా పెద్దోళ్ళకైనా ప్రతి ఒక్కరికి ట్రీట్మెంట్ అయితే ఫ్రీలో జరిగిపోతుంది, రూపాయి ఖర్చు లేకుండా. ఇంకా అంతలోనే బయటకు వచ్చిన నాకు షూ కావాలా షూ కావాలని అయితే ఏడుస్తుండు.
ఇంకా వాడైతే నాకు ఈ బర్త్డేకి ఈసారి డ్రెస్ కూడా వద్దు, షూ కావాలి మమ్మీ అంటే, ఇంకా సరే ఇంకా కోటి వచ్చినాం కదా, మళ్ళీ బస్సులు అంటే చాలా డబ్బులు అయితే, ఇంకా ఆడ ఒకటి కొంటే పెట్టే డబ్బులు ఇక్కడ రెండింటికి వస్తాయి అనేసి అయితే మేము ఇంకా పోతా పోతే ఇంక ఇక్కడనే కదా బస్సు ఎక్కేది. ఇంకా నేను కోటీలో అయితే రెండు డ్రెస్సులు అయితే తీసుకున్నా వాడి బర్త్డేకి. స్కూల్ కోట్ వేసుకోమనికే, ఈవినింగ్ ఒకటి కట్టుకోవటానికి. రెండింటి బిల్ ఎంత అయింది అనుకుంటారు చెప్పండి. ఏడైతే ఒక డ్రెస్సు 1200, ఆడ రెండు డ్రెస్సులు 1200కు వచ్చినాయి. అది పాప్కార్న్ డ్రెస్సు, ఇంకేందేందో మోడల్ డ్రెస్సులు బాగున్నాయి. క్లాత్ అయితే సూపర్గా ఉంది. వీడికి షోల అదే ఉన్నా కూడా షోల దూదే ఉంది, వాడికి చెవు నొత్తనే ఉంది. జ్వరం సిరప్ తీసుకొని జ్వరం మందు పోసిన అయినా కూడా వాడికి ఇంకా వాచ్ కావాలా, నాకు బూట్లు కావాలా, నాకు బట్టలు కావాలంటుండు. ఇంకా వాడికి నచ్చిన వాచ్ కూడా తీసుకున్నా. నేను ఫస్ట్ టైం అనమాట వీళ్ళకి యశుకి అయితే నేను ఇవన్నీ ఒకసారి తీసుకుంది, ఫస్ట్ టైం అయితే తీసుకుంటున్నా. ఎందుకంటే వాడు షూ ఎప్పటి నుంచో కావాలి మమ్మీ కావాలి మమ్మీ అంటున్నా, అందుకోసం అయితే షూ అయితే తీసుకుంటున్నా. ఇంక ఈ షూ ఇంకా అట్లా వేసుకోలేక ఇరగమరగ వేసుకొని ఇంకా కూర్చొని వేసుకుంటుండ్రు ఆయన. ఇంక ఇవి ఒకసారి అవి ఒకసారి ట్రై చేసిండు. ఇంకా మొత్తానికి అయితే లాస్ట్కి అయితే మళ్ళీ వేరే షూ అయితే తీసుకుండు. ఎయ్యి తీసుకున్న లైటింగ్ రావాలంట ఆయన నడుస్తుంటే, చీకట్లో నడిచినా ఎప్పుడు నడిచినా. వాడు ఇంకా చెవు నొప్పి అసలుకే మర్చిపోయిండు. అప్పుడు దాకా కొద్దిగా ఏడ్చి డల్లు డల్లుగా ఉండు. ఇప్పుడు వేసుకుంటున్నాను కదా. ఇంక ఈ బ్లూ షూ అయితే మేమైతే తీసుకున్నాం. అప్పుడు దాకా అయితే అవి అవి తీసుకుంటా అవి తీసుకుంటా అన్నాడు. మళ్ళీ తర్వాతకి అయితే ఇవి తీసుకున్నాం. మళ్ళీ అది అయిపోయింది. ఇంక ఇవన్నీ తీసుకొని నిమ్మలంగా దారి పడుతుంటే ఈ ఐస్ క్రీమ్ కావాలా అంటే అది మోడల్గా పడుతుంటే ఇంక అట్లనే చూస్తున్నాను అనమాట. మొత్తానికైతే ఇగో కొంచెం ఇదంతా జుమ్ము జుమ్ము అంటారు కదా, కొంచెం కూల్ కూల్ ఐస్ క్రీమ్ అనేసి అయితే ఐస్ క్రీమ్ ఇప్పించిన. కోటిలో చూడండి అన్నీ తక్కువకే వస్తాయి, కానీ బేరం ఆడాలా, వాళ్ళు కూడా ఎక్కువ చెప్తారు. మనం బేరం ఆడితే వాళ్ళు కొద్దిగా తగ్గించిస్తారనమాట. ఇంకా వీడైతే చూడండి కోటీలు అంటే మేము షాప్లోనే తీసుకున్నాం, బయట అయితే తగిలిచ్చున్నాయి అయితే తీసుకొని శుద్ధ పూస లెక్క వండుకుంటారు. ఇంత భయం గియం ఏం లేదు, ఎంత సైలెంట్గా వండుకుండో. వాడు నిద్రపోయిండు అనుకుంటారు కదా, వాడు నిద్రపోవట్లేదు, నేను ఏడదంతనో అని చూస్తూ.
ఇప్పుడు దించరా ఫోటో కిసిక్కనే. ఇప్పుడు.